నమస్తే అండి, నేను rajak. నాగబాబు గారు ఒక వార్నింగ్ వీడియో రిలీజ్ చేసినారనమాట. దాని ఉద్దేశం ఏంటంటే, పొత్తుకి విఘాతం కలిగించేటటువంటి ఏ వ్యక్తిని కూడా మేము ఉపేక్షించం, అది ఏ పార్టీ కార్యకర్త అయినా ఉపేక్షించం అని చెప్పేసి ఒక ఒక వీడియో రిలీజ్ చేశారు. దాని ఉద్దేశం అయితే అదే అనమాట. అయితే ఆ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించిన విషయం ఏంటంటే, అది జనసేన పార్టీ కార్యకర్తలను టీడీపీ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించిగా చేసింది, టీవీ సిక్స్టీ నైన్ ఉద్దేశించి చేసిన పని. డైరెక్ట్గా చెప్తే బాగోదని చెప్పేసి కార్యకర్తల్లో లేకపోతే వాళ్ళని వీళ్ళని ముసుగు వీరులు అని చెప్పేసి అన్నాడు అన్నారు నాగబాబు గారు. కానీ అది అందెవరిని, మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు టీవీ సిక్స్టీ నైన్కి ఇంటర్వ్యూ డిబేట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి యాంకర్ గారు, మీరిద్దరు ఎప్పుడు విడిపోతారు, మీరిద్దరు ఎప్పుడు విడిపోతారు, ఎప్పుడు విడాకులు తీసుకుంటారు, మీ బంధం ఎప్పుడు దాకా ఉంటుంది, మీ పొత్తు ఎప్పుడు చెడిపోద్ది, ఇలాంటి కామెంట్లు చేసినాడు అనమాట. బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఏమైనా ఊరుకుంటారా? ఊరుకోలేదు. పెళ్ళయింది ఇప్పుడే, పెళ్ళయి ఇప్పుడే అయింది, ప్రమాణ స్వీకారం చేసుకుని బయటకు వచ్చినావు, నువ్వు అప్పుడే విడిపోవాలని ఎందుకు కోరుకుంటున్నావు, నీ ఉద్దేశం ఏంటి, నీ కోరిక ఏంటి, నీ తేట ఏంటి అని చెప్పేసి అడిగాడు. అడిగింది ఆయన చెప్పి బొలిశెట్టి శ్రీనివాస్ గారు గట్టి కౌంటర్ ఇచ్చి అవతలేసినాడు. సో ఏ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ టీడీపీ పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఈ పొత్తు బ్రేక్ అవ్వాలని చెప్పేసి ఎవరు కూడా కోరుకోవట్లా. టీడీపీ pawan kalyan గారికి ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ కావచ్చు, నారా chandrababu నాయుడు గారు pawan kalyan గారికి ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ గౌరవం కావచ్చు, అదేవిధంగా నారా లోకేష్ గారు pawan kalyan గారికి ఆయన కాళ్ళకి నమస్కారం చేసినాడంటే ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు నారా లోకేష్ గారు pawan kalyan గారికి. chandrababu నాయుడు గారికి అకిరా చేత pawan kalyan గారు కాళ్ళకి నమస్కరింపజేసినారు అంటే వాళ్ళకి వాళ్ళు ఎంత గౌరవిస్తున్నారో స్పష్టంగా అయితే మనకైతే అర్థమవుతుంది కదా. కార్యకర్తలు, టీడీపీ పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు ఇంతలా పనిచేయబట్టే కదా ఈ రిజల్ట్ వచ్చింది, హ్యూజ్ మెజారిటీలు వచ్చినాయి. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు ఎప్పుడు ఎక్కడా కూడా ఈ నాలుగు రో ఈ వారం రోజులుగా, ఈ నెల రో ఈ ఈ పదిహేను రోజులుగా ఎక్కడ కూడా కొట్టుకున్నట్టయితే ఎక్కడ కనిపించలా. ఎస్, పిఠాపురంలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ పిఠాపురంలో ఇన్సిడెంట్ కూడా కొంతమంది ప్రేరేపించడం కారణంగానే జరిగింది అనేది బయటకు వచ్చినటువంటి వా వార్త. దాని మీద కూడా వెంటనే చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే నాగబాబు గారు డైరెక్ట్ వార్నింగ్ అయితే ఇచ్చారు, డైరెక్ట్గా ఇచ్చినారు. కార్యకర్తలు ఎవరు కూడా రెచ్చగొట్టుకోవద్దు, కూటమికి తూట్లు పడవద్దు, ఈ కూటమిని ఏర్పాటు చేయడానికి pawan kalyan గారు, chandrababu నాయుడు గారు, భువనే పురంధరేశ్వరి గారు, నరేంద్ర మోడీ గారు చాలా కష్టపడినారు, pawan kalyan గారు చాలా తగ్గాల్సి వచ్చింది, చాలా కష్టపడాల్సి వచ్చిందని చెప్పినారు. అయితే ఎవరు క్రిటిసైజ్ చేశారు? సోషల్ మీడియాలో వస్తుందని చెప్పేసి అది ఇది అన్నారు, కానీ ఎవరు క్రిటిసైజ్ చేశారు? యూట్యూబ్లో ఎవరు క్రిటిసైజ్ చేయడం అయితే నాకైతే పెద్దగా ఎక్కడ కనిపించలా, ఫేస్బుక్లో కనిపించలా, ట్విట్టర్లో కనిపించలా, ఇన్స్టాగ్రామ్లో కనిపించలా.
టీడీపీ పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు ఒకళ్ళ మీద ఒకళ్ళు భుజాల మీద చేతులు వేసుకుని నడుస్తున్న రోజులు కనిపిస్తుంది. ఎక్కడ దాకా ఎందుకు టీడీపీ పార్టీ కార్యకర్తలకు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎందుకు విడిపోవాలని చెప్పేసి అడుగుతున్న పరిస్థితి. నిన్న ఒక ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి ఒక టీడీపీ పార్టీ కార్యకర్త గురించి మాట్లాడితే ఆయన ఏకంగా pawan kalyan సీఎం అయితే బాగుంటుంది, మా కష్టకాలంలో చాలా కష్టపడ్డాడు, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, అయినప్పటికీ కూడా అన్నింటినీ కూడా ఓర్చుకుని ఈరోజు నిలబడ్డాడు pawan kalyan చెప్పేసి ఏకంగా హుందాగా వాళ్లే సమాధానం చెప్పడం జరుగుతుంది. టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీరు చూడండి, pawan kalyan గారు ప్రమాణ స్వీకారం చేస్తే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అందరూ నేతలు కూడా ఆ వీడియోని షేర్ చేసినారు. టీడీపీ పార్టీకి సంబంధించి మీడియాలో అక్కడ ఇక్కడ ఒకటి రెండు చోట్ల మాత్రమే, ఒక మీడియా ఛానల్లో మాత్రమే pawan kalyan గారికి ఏదో కొంత ఒక point zero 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 point one percent ఎక్కడో కొంచెం చిన్నతనం చూపించినట్టు అనిపించింది తప్ప ఎక్కడ కూడా ఎక్కడ ఏ కార్యకర్త, ఏ టీడీపీ పార్టీ కార్యకర్త కానీ ఏ జనసేన పార్టీ కార్యకర్త కానీ ఎక్కడా కూడా భేదాభిప్రాయాలు లేవు, భేషజాలు లేవు. ఈ రోజున pawan kalyan గారికి ఇచ్చినటువంటి పోర్ట్ఫోలియో ఐదు శాఖలు ఏవైతే ఉన్నాయో, పంచాయతీరాజ్ దగ్గర నుంచి మొదలు పెడితే సైన్స్ అండ్ టెక్నాలజీ వరకు మొత్తం pawan kalyan గారి చేతిలో వచ్చి పడ్డాయి అనమాట. రూరల్ డెవలప్మెంట్ అంతా pawan kalyan గారి చేతిలోనే ఉంది ఇప్పుడు వచ్చి కూర్చొని. అంత పెద్ద శాఖలు కూడా పొత్తులో భాగంగా ఒకరికొకరు షేర్ చేసుకోవడం, మరి ముఖ్యంగా జనసేన పార్టీని ఎక్కడ తక్కువ చేస్తామనే భయంతో నాకైతే వాళ్ళు స్పష్టంగా చూపించినారు అది ఆ అభిమానాన్ని. మన నాదెండ్ల మనోహర్ గారికి పౌర సరఫరాల శాఖ, ఇంటింటికి రేషన్, అదే అంటే రేషన్ డీలర్ల దగ్గరికి వచ్చే రేషన్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్నీ కూడా ఆయనే చూసుకుంటారు. ఫుడ్ అండ్ సేఫ్టీకి సంబంధించి కూడా చూసుకుంటారు. ఇంకా ఆ తర్వాత మన సినిమాటోగ్రఫీ, టూరిజం మెయిన్ శాఖలు కూడా మన మన మెయిన్ శాఖలు మూడు కూడా మన దాంట్లోనే ఉన్నాయి. సో అంత రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఇలాంటి టైంలో ఎవరో పుల్లలు పెట్టాలి, చిచ్చులు పెట్టాలని చెప్పేసి చాలామంది తహతహలాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ సూటిగా ఇప్పుడే ఇవ్వడం జరిగింది. నా ఆ వీడియోలో కూడా ఆయన మాట్లాడింది ఏంటంటే, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ముసుగు వ్యక్తులు ప్రేరేపించి ఇలాంటివి చేస్తాడని చెప్పేసి నాగబాబు గారు కూడా మాట్లాడారు. అయితే సొంత పార్టీ కార్యకర్తల్ని ఈ విధంగా అన్నారంటే, సొంత పార్టీ కార్యకర్తలు ఎక్కడా కూడా నాగబాబు గారు అయితే ఆ మాట అనలేదు. టీడీపీ పార్టీ కార్యకర్తల గురించి కూడా మాట్లాడలేదు, జనసేన పార్టీ కార్యకర్తల గురించి కూడా మాట్లాడలేదు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొన్ని టీవీ ఛానళ్ళు కావచ్చు, అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంత క్యాడర్ కావచ్చు, వాళ్ళు ఇలా మ్యానిపులేట్ చేస్తూ చేస్తున్నటువంటి కంటెంట్ బయటకు వస్తున్నట్లుగా నాగబాబు గారి యొక్క వాదన. కాబట్టి కొంతమంది కోడిగుడి మీద ఏకలు బీకుతూ మనల్నే అన్నాడు, మనల్నే అన్నాడు, మనల్నే అన్నాడు అని చెప్పేసి ఏదో అనేసుకోబాకండి. సో కొంతమందికి ఈ పొత్తు ఉండడం ఇష్టం లేని మాట వాస్తవమే జనసేన పార్టీలో కూడా. ఎందుకంటే వాళ్ళు ఇది ఎదగనివ్వరని, మనం ఏది ఎదగలేమని, మనం ఎలా ఎప్పుడు ఇలాగే ఉండాలన్నట్లు ఏవో కొన్ని ఎజంప్షన్స్ అయితే ఉన్నాయి.
టైం ప్రకారం అవన్నీ కూడా ఎరోడ్ అయిపోతాయి, ఉండవు మొత్తం అవన్నీ కూడా day by day day by day పోతాయి. ఎందుకంటే ఈ రోజున chandrababu నాయుడు గారికి pawan kalyan గారు ఇచ్చినటువంటి గౌరవం ఏదైతే ఉందో అది జీవితంలో వాళ్ళు మర్చిపోలేనటువంటి పరిస్థితిని అయితే ఈ రోజున pawan kalyan గారు అయితే అలాంటి క్రూషియల్ సిచ్యువేషన్లు ఇచ్చినారు. అదేవిధంగా pawan kalyan గారికి ఇచ్చినటువంటి రెస్పెక్ట్ చూస్తే కనుక నిన్న ప్రమాణ స్వీకారం రోజున అందరి ముందు బహిరంగంగా నా మన నారా లోకేష్ గారు కాళ్ళకి నమస్కారం పెట్టినప్పుడే మనం అర్థం చేసుకోవాల్సింది వాళ్ళ మధ్య బాండింగ్ ఏంటనేది. కాబట్టి కొన్ని టీవీ ఛానళ్ళు పనిగట్టుకొని దుష్ప్ర దుష్వార్తలు, దిక్కుమాలిన వార్తలు, పనికిమాలిన వార్తలు ప్రజెంట్ చేస్తూ వీళ్ళ కూటమి విచ్ఛిన్నం కావాలని చెప్పేసి తహతహలాడుతూ ఉంటే కోరుకుంటూ ఉంటాయి. దీనికి నేను ఇంకొకటి చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న ఎలక్షన్స్లో నలభై శాతం ఓటింగ్ వచ్చింది. నలభై శాతం ఓటింగ్ వచ్చిందంటే మిగిలిన అన్ని పార్టీల దగ్గర ఎంత ఉన్నట్టు? అరవై శాతం ఉన్నట్టు. టీడీపీ జనసేన కూటమికి దాదాపు యాభై ఆరు శాతం వచ్చింది. నాలుగు శాతం మిగిలిన పార్టీలకు పోయింది అనుకుందాం. కాంగ్రెస్కి, సిపిఐ, సిపిఎం, మిగిలిన ఇండిపెండెంట్లకి వాళ్ళకి పోయింది అనుకుందాం ఒక నాలుగు శాతం. యాభై ఆరు శాతం వరకు కూటమికి వచ్చింది. సో ఇప్పుడు ఈ కూటమిని కనుక విచ్ఛిన్నం చేస్తే కనుక ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నలభై ఉంది. ఒకవేళ ప్రతిపక్ష హోదా కాబట్టి రేపొద్దున రోజున ఏదైనా చిన్న చిన్న తప్పులు చేస్తే తప్పనిసరిగా యాంటీ ఇంకంబెన్సీ పెరుగుతుంది. దాంట్లో ఒక రెండు మూడు శాతం వేసుకోవచ్చు. సో అక్కడికి ఎంత అవుతుంది? నలభై రెండు నలభై మూడు శాతంకి వెళ్తుంది. ఆ తర్వాత pawan kalyan గారు స్ప్లిట్ చేస్తే కనుక వీళ్ళిద్దరిని కూటమిని బ్రేక్ చేస్తే కనుక pawan kalyan గారి దగ్గర ఇప్పుడు ఎంత కాదంటే ఓట్ పర్సెంటేజ్ ఒక పదిహేను శాతం అయితే ఉందనుకుందాం. సో పదిహేను శాతం పక్కెళ్ళిపోద్ది. chandrababu నాయుడు గారి దగ్గర ఒక ముప్పై ఐదు శాతం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నలభై శాతం ఉంది. సో ఓవరాల్గా చూస్తే ఈసారి ఆయన అధికారంలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి వ్యూహ రచన చేసే టీవీ ఛానళ్ళన్నీ ఎలా చేస్తాయి? అదేవిధంగా ఆ పార్టీ కార్యకర్తలు కూడా ఈ ఈ కూటమి కూర్పు ఏదైతే బ్రేక్ అయిపోవాలనే కోరుకుంటారు. సో అందులో భాగంగానే మన నాగబాబు గారు నిన్న బయటకు వచ్చి ఒక వార్నింగ్ లాంటిది ఇవ్వడం అయితే జరిగిందనమాట. దీన్ని తప్పుగా అర్థం చేసుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే ఈజీగా చిచ్చులు పెట్టేయచ్చు. ఎస్, టీడీపీ దగ్గర లాస్ట్ ఎలక్షన్స్లో నలభై శాతం ఉంది కదా, కాబట్టి ఇంచుమించు pawan kalyan గారు ఇడిపోతే కనుక ఆ స్ప్లిట్ రేట్ రేషియో పెరిగిపోయి దాని ద్వారా వాళ్ళ అధికారం రా రావచ్చు. కాబట్టి అది ఇప్పటి నుంచే వాళ్ళ వ్యూహంలో ఉంటుంది. కాబట్టి పోయిన ఎలక్షన్స్లో కూడా దమ్ముంటే ఒంటరిగా రా, ఒంటరిగా రా, ఒంటరిగా సవాళ్ళు వేయడానికి కూడా కారణం అదే. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పేసి నాగబాబు గారు చెప్పడం జరిగింది తప్ప దీంట్లో తప్పుపడడానికి అయితే ఏం లేదు. కొన్ని టీవీ ఛానళ్ళు, కొంతమంది వ్యక్తులు, కొన్ని పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కావాలని చెప్పి చేస్తున్నటువంటి ఒక విష ప్రచారాన్ని కట్టడి చేసే ప్రయత్నం అయితే చేశారు.